Hi friends, welcome back our channel. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మా అబ్బాయి బర్త్డే కోసం చేసిన గులాబ్జామ్ వీడియో అండి ఇదైతే. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. రెండు గులాబ్ జామున్ ప్యాకెట్లకైతే ఒక చిన్న గ్లాస్ మిల్క్ అయితే యాడ్ చేసుకున్నానండి. పిండి పలచగా అనిపించింది, మళ్ళీ కొంచెం పౌడర్ని అయితే యాడ్ చేశాను. ఇలా చూసుకుంటూ అయితే కలుపుకుంటే మంచిదండి, లేదంటే బాగా పలచగా అయిపోయి ఉండలు సరిగ్గా రావండి. ఈ పిండిలో మిల్క్ యాడ్ చేయడం వల్ల మృదువుగా రావడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. పది నిమిషాల పాటు నానబెట్టి ఇలా రౌండ్గా బాల్స్ని అయితే చేసుకున్నానండి. చేయగా చేయగా అలవాటు అయిపోతుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. పక్క బాండీలో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బాల్స్ని అయితే ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను. సిమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకున్నాను. నాకు కూడా లైట్గా పగుళ్ళు అయితే వస్తాయండి ఎప్పుడుని, అలా అని ట్రై చేయటం అయితే మానేయను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేశారంటే హాఫ్ కిలో ప్యాకెట్కి వన్ కిలో షుగర్ని అయితే పక్కన ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకుని అందులోనే షుగర్ని యాడ్ చేసుకుని ఒక ఫైవ్ ఇలైచీని అయితే వేసుకుని మరగబెట్టుకోండి. ఈలోపు మరుగుతూ ఉంటుంది కదా. బాల్స్ అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చేసాయి. వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సిమ్లో పెట్టి ఇలా ఫ్రై చేయటం వల్ల లోపల పైన కూడా మంచిగా కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసారంటే లోపలంతా పచ్చిగా ఉండిపోతుంది. ఇలా కలర్ వచ్చినవన్నీ అయితే ఒక్కొక్కటిగా బౌల్లో వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో, కొన్ని అయితే పగిలాయి. ఇక షుగర్ సిరప్ అయితే మనకి రెడీ అయిపోయింది. తీగపాకం అలాంటివి రావాల్సిన అవసరం లేదండి, ఇలా మరిగితే సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుని పది నిమిషాల పాటు చల్లారనిచ్చి రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని అయితే యాడ్ చేసుకోవాలండి.
సిరప్ అయితే కొంచెం చల్లారింది, వేసేస్తున్నాను. ఈ విధంగా గులాబ్ జామున్లన్నీ షుగర్ సిరప్లోకి యాడ్ చేసేసుకున్నాను. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలాగే ఉంచుకోండి. తర్వాత చల్లారినాక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత మృదువుగా వచ్చాయో. జీడిపప్పుతో అయితే గార్నిష్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye friends.